అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. Welcome to Khaja Kuwait Vlogs. Kuwait లోనే అతి పెద్ద మాల్ అవెన్యూస్ మాల్. ఈ రోజు నేను అవెన్యూస్ మాల్ కి అయితే రావడం అయితే జరిగింది. మొత్తానికి ఇక్కడ వ్యూ లోపల చూసుకుంటే సూపర్, చాలా అద్భుతంగా అయితే ఉంటది. ఈ అవెన్యూస్ మాల్ లోపల వచ్చేసి ఎలాగరా అంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చేసి వస్తూ ఉంటారు. కువైటీ వాళ్ళు కూడా ఎక్కువగా అయితే వస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి అజ్నబీ వాళ్ళు కూడా చాలా మంది అయితే వస్తూ ఉంటారు అనమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి కపుల్స్ కానీ, లవర్స్ కానీ, ప్రతి ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ప్రతి ఒక్కరు చూడండి, వ్యూ అయితే చూడండి. ఎంత ఖర్చు పెట్టి కట్టింటారో ఏమో గానీ మొత్తానికి అవెన్యూస్ మాల్ సూపర్ గా అయితే ఉండదు. చాలా మంది కువైటీ వాళ్ళు వచ్చేసి ఇక్కడికి థర్స్డే, ఫ్రైడే అయితే ఎక్కువగా అయితే వస్తూ ఉంటారు. చూడండి, వ్యూ అయితే ఎంత బాగుండదో నిజంగా. పైన అవంతా స్కై, దానిపైన మించి మీకు అయితే ఆకాశం అయితే కనిపిస్తా ఉంటది అనమాట. ఈ జుమ్మర్ అయితే చూడండి ఎలా ఉందో. కువైట్ లో రెండే రెండు మాల్ ఫేమస్ అయితే ఉంటది. ఒకటి వచ్చేసి ఫస్ట్ వన్ లో వచ్చేసి అవెన్యూస్ మాల్ ఇది, ఇంకోటి వచ్చేసి 360 మాల్. ఏదో ఒక రోజు ఖచ్చితంగా దాని లోపల కూడా వెళ్ళేసి ఇలాగైతే ఇంత క్లారిటీగా అయితే మీకు చూపిస్తాను. లోపల చూడండి, ఫ్లవర్స్, వాటర్ ఎంత బాగున్నా చూడండి. ఇది మేడం వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి టైం ఉంటే ఖచ్చితంగా ఇలాగైతే వీడియోస్ లో అయితే పట్టి మీకు అయితే చూపించొచ్చు. బట్ మొత్తానికి అయితే ఒక్కోసారి వచ్చేసి మనకైతే టైం అయితే అస్సలు ఇవ్వరు వాళ్ళు. మేడం వచ్చేసి నాకైతే 1 అవర్ అయితే నేను రానని చెప్పేసి చెప్పిన తర్వాత నేనైతే లోపలికి అయితే వచ్చేసి మీకోసం అయితే ఇలాగైతే వీడియో అయితే పెట్టి చూపిస్తాను. అవెన్యూస్ మాల్ లోపల ఎలా ఉండదు ఖచ్చితంగా కామెంట్ పెట్టేసేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.